హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. W ten top end variant అండి. సన్ రూఫ్ కారు, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కారు అండి. ఈ కారు యూపీ కారు ప్రస్తుతానికి నా దగ్గర సేలింగ్ అయితే వచ్చిందండి. మీరు కూడా మీ కార్లు సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం నా కార్ బజార్కి తీసుకురండి, అమ్మి పెడతాను. మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్ కన్ మన లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు కూడా ఇక్కడ నా కార్ బజార్లో అయితే ఉంది. ఇక డీటెయిల్స్ విషయంలో Mahindra X U V five hundred W ten top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా ఈ కారు ఐదు టైర్స్ కూడా ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. పదిహేను నుంచి పదిహేడు మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. చిల్డ్ ఏసీ అండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే, కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారు సీట్ కవర్స్ వందకు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కార్ అండి. ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. అలాగే మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. రెండు వేల పదిహేను కార్ అంటే అది కామన్ అండి. కారు బాడీ పరంగా వందకు వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కాదండి. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ ఆరు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర ఆరు లక్షల తొంభై వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra X U V five hundred W ten variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలాగే ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే మీకు స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది. చూడొచ్చు, టూల్ కిట్ అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి డ్యామేజెస్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంకా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ చూడొచ్చు, నీట్గా ఉంది. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్, రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్, అలాగే పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. చూడొచ్చు, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. Audio controls, cruise controls, voice command controls అయితే ఉన్నాయి.
Your X U V five hundred is running on reserve fuel.
steering నుండి ఎటువంటి Noise అయితే రావట్లేదు. తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్, అలాగే ఏసీ వర్కింగ్, గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉందండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్ అయింది. సన్ రూఫ్ ఓపెన్ క్లోజింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే పవర్ విండోస్ కూడా నాలుగు కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. అలాగే టైర్ చూడొచ్చు, ఎనభై తొంభై శాతం టైర్ ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ కూడా దాదాపు ఎనభై తొంభై శాతం అయితే ఉంది. చూడొచ్చు, యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి హెడ్ లైట్స్ అంతే ఉన్నాయండి. చూడొచ్చు, మన స్టిక్కర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. కార్తో వచ్చినటువంటి హెడ్ లైట్ అంతే, హెడ్ లైట్లు ఆరో నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది, రెండు వేల పదిహేను ఏడో తారీఖుదండి, పదిహేడో తారీఖుది. అలాగే చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది.
అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. A B S anti lock braking system అయితే ఉంది. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే కార్ అయితే ఉంది, చూడొచ్చు. రెండు వేల పదిహేను car, Mahindra X U V five hundred W ten variant, తొంభై ఐదు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కార్ కాస్ట్ ఆరు లక్షల తొంభై వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.